అందరికీ నమస్కారం. ఈ ఆదివారం సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఆకాశంలో అరుదైన సంఘటన జరగబోతుంది. అదే సూర్యగ్రహణం. సూర్యగ్రహణం అంటే భూమి సూర్యుడి మధ్యకు చంద్రుడు వచ్చి సూర్యుడి కాంతిని కొంతవరకు అడ్డుకోవడం. ఇది ఒక సహజమైన ఆకాశ ఘటన. మన భారతీయ సాంప్రదాయం ప్రకారం గ్రహణం ఒక పవిత్ర సమయం అని భావిస్తారు. చాలామంది ఈ సమయంలో ప్రశాంతంగా ధ్యానం చేస్తారు, ఆహారం తినకుండా ఉంటారు, గ్రహణంకి ముందు తర్వాత స్నానం చేస్తారు. పండితుల మాటల్లో ఇది మన మనసులో భావాలను కదిలించి కొత్త ఆలోచనలను తెచ్చే సమయం అని చెబుతారు. కానీ ఈసారి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ సూర్యగ్రహణం పూర్తిగా లేదు. ఇది న్యూజిలాండ్, తూర్పు ఆస్ట్రేలియా, కొన్ని పసిఫిక్ దీవులు, అంటార్కిటికా వంటి ప్రదేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. భారతదేశం ఎక్కడా ఇది కనిపించదు. అందుకే మనం ఎలాంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆదివారం మన దేశంలో సాధారణ పగటిపూటలాగే ఉంటుంది. ప్రపంచంలో కొంతమంది ఆకాశాన్ని గమనిస్తుంటే మన భారతదేశం ఆకాశం మాత్రం సాధారణంగానే ఉంటుంది. మీరు విజ్ఞానపరంగా చూసినా లేదా ఆధ్యాత్మికంగా నమ్మినా సూర్యగ్రహణం మనకు విశ్వం యొక్క మహా సమయ చక్రాన్ని గుర్తు చేస్తుంది. మీరు ఈ ఆకాశ సంఘటనను మీ విధంగా గుర్తించాలనుకుంటున్నారా? మీ ఆలోచనలను కామెంట్స్లో పంచుకోండి. Thank you.